హలో వైటీ ఫ్యామిలీ, ఇప్పుడే మార్నింగ్ పూజ చేసుకొని ఉద్వాసన కూడా చెప్పాము, నిమజ్జనానికి తీసుకెళ్తాము. ఈసారి ఒక్కరోజు మాత్రమే ఉంచగలిగాము, కొద్దిగా నా హెల్త్ సపోర్ట్ చేయలేదు కాబట్టి. గణపయ్య, ఇలాగే ప్రతి సంవత్సరం మా ఇంట్లో నాకు హెల్త్ సపోర్ట్ చేసి 3 డేస్ మా ఇంట్లో ప్రతి ఏటా 3 డేస్ ఉంచేవాళ్ళము. ఈసారి ఒక్కరోజుకే నేను నిమజ్జనానికి తీసుకెళ్తున్నాము. క్షమించు తండ్రి, ప్రతి ఏటా నాకు శక్తినిచ్చి మా ఇంట్లో పూజలు జరిగేలాగా నువ్వు ప్రతి ఏటా ఇలాగే అంగరంగ వైభవంగా మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించు తండ్రి. ఇలా పూజ అండ్ ఉద్వాసన చేసుకున్నాం ఫ్రెండ్స్. మా ఇంటి గణనాథుడి నిమజ్జనం వీడియోతో మళ్ళీ మీ ముందుకి వస్తాను. ఇలా ప్రతి ఏటా మా ఇంటికి రావయ్యా గణపయ్య. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి బప్పా మోరియా.